విషయం తెలుసా? నేను దైవ సేవకుణ్ణి కదా. నేను దైవ సేవకుణ్ణి. నేను కూడా సేవకులకు ప్రతి నెల నాకు చేతనైనంత కానుక ఇస్తూ ఉంటాను కొంతమంది సేవకులకు. లూకా సువార్త 16వ అధ్యాయము 9వ వచనం. చాలా ప్రాముఖ్యమైన విషయాలు జాగ్రత్తగా వినండి. అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకొనుడి, ఎందుకనగా ఆ సిరి మిమ్మును వదిలిపోవునప్పుడు వారు నిత్యమైన నివాసములలో మిమ్మును చేర్చుకుందురని మీతో చెప్పుచున్నాను. అన్యాయపు సిరి, అన్యాయమైనటువంటి ధనం అంటూ ఉన్నాడు. ఏంటిది? సాధారణంగా భూమి మీద మనం సంపాదించేటువంటి ధనాన్ని గురించి చెప్తూ, మనుషులు సంపాదించేటువంటి ధనాన్ని గురించి చెప్తూ చెప్పబడినటువంటి మాట అన్నమాట. అన్యాయపు సిరి, అన్యాయపు ధనం అది అని ప్రభు చెప్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యము ఈ లోకంలో ఉన్న ధనాన్ని ఆ విధంగా పేర్కొంటూ ఉంది. సో దాని గురించి చెప్తూ దానితోటి మీరేం చేయాలంట? స్నేహితులను సంపాదించుకొనుడి. స్నేహితులను సంపాదించుకోండి. ఎవరి స్నేహితులు అంటే వాళ్ళు నిత్యమైన నివాసములలో ఉండేటువంటి వారట. నిత్యమైన నివాసముతో కనెక్షన్లో ఉండేటువంటి వారు, నిత్యమైన నివాసము కలిగినటువంటి వారు. వారితో మీరు స్నేహం చేయండి. ఈ లోకంలో ఉన్న ధనాన్ని కేవలం నీకు నువ్వు ఉపయోగించుకుంటే అది కొంతకాలానికి ఎవరైనా కానీ, ఈ భూమి మీద ఎవరైనా కానీ ఆ ధనము కొంతకాలానికి అతనికి ఉపయోగపడుతుంది. తర్వాత ఆ ధనంతో ఇతనికి సంబంధం ఉండదు, అతనికి ధనంతో సంబంధం ఉండదు, ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతారు. కానీ ప్రభు చెప్తూ ఉన్నటువంటి మాట ఏంటంటే, నీకు ధనం ఉన్నప్పుడే, అది చిన్నదైనా కొద్దిదైనా పెద్దదైనా విస్తారమైనటువంటిదైనా, ఆ ధనం ఉన్నప్పుడే నువ్వేం చేయాలంట? దాంతోటి స్నేహితులను సంపాదించుకో అంటున్నాడు. ఏ స్నేహితులు? నిత్యమైన నివాసములో నిన్ను చేర్చుకోగలిగినటువంటి స్నేహితులు, వీరిని సంపాదించుకోమంటున్నాడు. ఏం చెప్తూ ఉన్నాడంటే, నీవు దైవత్వముతో స్నేహం చేయమంటున్నాడు, దేవుని సేవకులతో స్నేహం చేయమంటున్నాడు. వీరు నిత్యమైన నివాసములలో ఉండేటువంటి వారు, దాంతో నిత్యమైన నివాసమైన పరలోకానికి చెందినటువంటి వారు దైవ సేవకులు. అంటే పరలోకముతో సహవాసంలో ఉండేటువంటి వారు ఈ దైవ సేవకులు, దైవజనులు. వీరితో స్నేహం చేయమంటున్నాడు.
వీరితో పరలోకముతో స్నేహం చేయమంటూ ఉన్నాడు. మామూలుగా మనం అంటూ ఉంటారు కదా, చనిపోయేటప్పుడు ఎవ్వరు కూడా ధనాన్ని తీసుకొని వెళ్ళలేరు. నిజమే కదా. చనిపోయేటప్పుడు ఎంత ధనవంతుడైనా, అది ఎంత డబ్బున్నా, కొంతమంది పేదవారిగా ఉంటూ అడుక్కు తింటూ కూడా తమ వెనక, మనం ఈ మధ్య చాలా న్యూస్ చూసాం. ఆ భిక్షగాళ్ళు చనిపోయినప్పుడు వారి దగ్గర ఉన్నటువంటి ఆ సంచులలో కొన్ని వేల రూపాయలు, లక్షల రూపాయలు కూడా దొరికాయంట. వారు ఆ ధనాన్ని పోగు చేయడమే లక్ష్యంగా పెట్టుకొని ఆ ధనాన్ని అలా పోగు చేసుకుంటూ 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 దాన్ని అనుభవించకుండానే చనిపోవడం మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఎంత గొప్ప ధనవంతులు, ఎంత గొప్ప ఐశ్వర్యవంతులైన బిజినెస్ మ్యాన్లైనా ఈ లోకాన్ని ఒకసారి విడిచి వెళ్ళిపోవాల్సిందే. ఆ ధనమంతా ఇక్కడ పెట్టి పూర్తిగా ఒంటరిగా వెళ్ళిపోవాల్సిందే, ధనము లేకుండా వెళ్ళిపోవాల్సిందే. అయితే ప్రభునందు విశ్వాసముంచిన నీకు ఒక అవకాశం ఉంది. ప్రభునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఉంది. ఏంటంటే, నువ్వు వెళ్ళేటప్పుడు ధనాన్ని తీసుకొని వెళ్ళలేవు, కానీ ఈ భూమి మీద ఉండగానే నీకున్న ధనాన్ని పరలోకానికి పంపవచ్చు. ఏ విధంగా అంటే, నీకున్నటువంటి ధనాన్ని నీవు సేవకులకు సహాయం చేయడం ద్వారా, వారు చేస్తున్నటువంటి సేవకు, వారి అవసరాలకు నీవు సహాయపడడం ద్వారా, అంటే నీకున్న ధనాన్ని దాంట్లో కొంత భాగాన్ని నీవు దేవుని సేవకులకు ఇవ్వడం ద్వారా ఏమవుతుంది? నీ ధనము పరలోకానికి షిఫ్ట్ అవుతుంది. పరలోకంలో నీకు ధనము కలుగుతుంది. నీవు దేవుని యొక్క మందిరానికి దశంభాగం ఇవ్వడం ద్వారా నీకు పరలోకంలో ధనం కలుగుతుంది. నీవు పేద ప్రజలకు, దిక్కులేని వారికి, అనాథలకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, విధవరాండ్రకు నీవు సహాయం చేయడం ద్వారా నీకు పరలోకంలో ఇక్కడ చేసిన సహాయము ఎక్కడ యాడ్ అవుతుందంటే పరలోకంలో నీ అకౌంట్లోకి యాడ్ అయిపోతుందన్నమాట, నువ్వు చేసేటువంటి ఈ ఆర్థిక సహాయం అనేది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను మనము అలవర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకున్న ధనములో పరలోకానికి చెందినటువంటి వారికి ఇవ్వడం మంచిది. నీవు నీ ధనాన్ని పరలోకానికి ఏ విధంగా పంపించగలవో నేర్చుకోవడం మంచిది. పరలోకానికి చెందిన వ్యక్తులతో నీవు సహవాసం చేసి ఆ పరలోకానికి పంపే విధంగా ఈ ధనాన్ని వారికి అప్పగించినట్లయితే అది భౌతికంగా ఎక్కడ ఉన్నప్పుడు వారికి ఉపయోగపడుతుంది. రెండవది ఏంటంటే, అది వారికి ఉపయోగపడినట్టుగా ఉపయోగపడుతుంది, కానీ అది పరలోకంలో నీ అకౌంట్లో యాడ్ అవుతుంది.
నువ్వు ఏమీ లేనటువంటి వ్యక్తిగా పరలోకానికి పోవడం కంటే కూడా ఇప్పుడే ఉండంగానే ఈ యొక్క ధనాన్ని పరలోకానికి పంపివ్వవచ్చు. అందుకు మనం ప్రయాసపడాలి. ఇక్కడ చూడండి, కొన్ని అమూల్యమైన విషయాలు ప్రభు చెప్తాడు. అన్యాయపు సిరి వలన, అంటే ఈ లోకంలో ఉన్నటువంటి ధనం గురించి మొత్తం ఆయన ఒకే ఒక మాట అంటున్నాడు, ఇది అన్యాయపు సిరి అని. అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకొనుడి. స్నేహితులను సంపాదించుకోండి. వారు ఎటువంటి స్నేహితులు అంటే వీరు? ఎందుకనగా ఆ సిరి మిమ్మును వదిలిపోవునప్పుడు, ఆ సిరి మిమ్మును వదిలిపోవునప్పుడు వారు నిత్యమైన నివాసములలో మిమ్మును చేర్చుకొందురని మీతో చెప్పుచున్నాను అంటూ ఉన్నాడు. నిత్యమైన నివాసము పరలోకంలో ఉన్నది. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి తమ జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకొని పాపిష్టి పాత జీవితాన్ని విడిచిపెట్టి దేవుని వాక్యానుసారంగా జీవించేటువంటి వారికి నిత్యమైన నివాసము పరలోకంలో ఉన్నది. పరలోక పట్టణంగా ఒకానొక రోజు అది భూమి మీదికి కొత్త ఆకాశము కొత్త భూమి ఏర్పడిన తర్వాత దిగి రాబోతున్నది. ఆ నిత్యమైన నివాసములో నీవు ఉండాలి అంటే ఇప్పటి నుంచే నీవు ఆ నివాసంతో కాంటాక్ట్లో ఉండాలి. ఆ నివాసం యొక్క, ఆ నిత్యమైన నివాసం యొక్క, ఆ పరలోకం యొక్క నిబంధనలతో నీ యొక్క జీవితాన్ని నడిపించుకుంటూ ఉండాలి. ఆ నిబంధనలలో ఒక నిబంధన ఏంటంటే, నీకున్నటువంటి దాంట్లో దశం భాగాన్ని, కృతజ్ఞతార్పణలను, ప్రత్యేకమైన అర్పణలను నీవు దేవునికి ఇచ్చేటువంటి వ్యక్తిగా ఉండాలి. డైరెక్ట్గా దేవుడు మనకు కనపడ్డు కాబట్టి దైవజనులకు ఇచ్చేటువంటి వ్యక్తిగా ఉండాలి. దేవుని మందిరానికి ఇచ్చేటువంటి వ్యక్తిగా ఉండాలన్నమాట. ఉన్నటువంటి దాంట్లో దేవుని సేవకులకు ఇవ్వాలి, దేవుని మందిరానికి ఇవ్వాలి. మొత్తం ఉన్నదంతా తీసుకుని వెళ్ళి ఇయ్యమని చెప్పట్లేదు, కానీ ఉన్న దాంట్లో కొంత భాగాన్ని మనం ఆ విధంగా ఇవ్వడం ద్వారా నీవు పరలోకంలో ధనాన్ని సమకూర్చుకుంటావు. పరలోక రాజ్యంలో నీ స్థానాన్ని నీవు సుస్థిరపరచుకుంటావు. ఎందుకంటే అది మనుషులు కల్పించినటువంటి పద్ధతి కాదు, మనుషులు కల్పించిన నియమం కాదు, అది దేవుడు కల్పించినటువంటి నియమం. మరి పేదవాళ్ళ సంగతి ఏంటన్నా అంటే, ప్రభువు ఆ విధవరాలు ఒక ఆమె తనకున్న దాంట్లో నుంచి 2 కాసులు వేసినప్పుడు ఆమెను గొప్పగా దేవుడు మెచ్చుకున్నాడు. అవునా కదా? మా ఎందుకమ్మా నీకే లేవు కదా, నువ్వు ఎందుకు ఇస్తున్నావు అని అనొచ్చు.
అది సైతాను చెప్పే మాట. ఏది? దేవునికి ఇవ్వద్దు, నీకున్న డబ్బు నువ్వెందుకు దేవుని సేవకులకు ఇస్తావు, సేవకిస్తావు, దేవుని మందిరానికి ఇస్తావు, నీకు నువ్వే ఉంచుకో అని చెప్పి దయ చూపుతున్నట్టు నటించి నాశనము చేసేటువంటి సైతాను మాటలవి. దేవుని మాటలు ఏంటంటే, నీకున్న దాంట్లో విశ్వాసముతో నీవు దేవుని మందిరానికి, దేవుని సేవకు, సేవకులకు, పేదవారికి, దిక్కులేని వారికి ఇవ్వడం అనేది దేవుడు మెచ్చుకునేటువంటి విషయం. నీకు యుగ యుగాలు నీకు మెప్పును తెచ్చేటువంటి విషయం, పరలోకంలో నీ యొక్క స్థానాన్ని సుస్థిరపరిచేటువంటి విషయం. విశ్వాసం ఉంది, విశ్వాసం ఉందని ఒట్టి మాటలు కాదు, కానీ నా క్రియలతో నేను చూపిస్తున్నాను అని చెప్పి క్రియారూపకంగా నీకున్నటువంటి విశ్వాసాన్ని, దేవుని మీద నీకున్నటువంటి విశ్వాసాన్ని నీవు చూపుతున్నటువంటి విషయము కానుకలు ఇవ్వడము, దశంభాగాలు ఇవ్వడము, కృతజ్ఞతార్పణలు ఇవ్వడము, నీకున్న దాంట్లోంచి ధారాళంగా ఇవ్వటం. ఆ విధంగా నువ్వు క్రియారూపకంగా దాన్ని చూపడాన్ని బట్టి పరలోకంలో నీకు ధనము కలుగుతుంది, నీ స్థానము సుస్థిరమవుతుంది, నీకు ఈ భూమి మీద ఉండగా నీకు కావలసిన అనేకమైన దీవెనలు కూడా వస్తాయి. అంతేకాదు, తర్వాత చూద్దాం 10వ వచనం, మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును, మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయములో నమ్మకముగా ఉండని ఎడల సత్యమైన ధనమును ఎవరు మీ వశము చేయును అంటూ ఉన్నాడు. సో నువ్వు దేవుని యొక్క మొదటి మనం 9వ వచనం గురించి కొద్దిసేపు చూసినట్లయితే, నీవు దేవుని సేవకులకు దేవుని మందిరానికి ఇవ్వడం ద్వారా నీకు వారు నీ గురించి ప్రార్థన చేస్తారు. అవునా? నీ కుటుంబం గురించి వారు చేసేటువంటి ప్రార్థన నీ మీదికి, నీ కుటుంబం మీదికి వస్తుంది. నీకు దేవుని యొక్క దీవెనను, నీ యొక్క దేవుని యొక్క కాపుదలను, భద్రతను కూడా నీకు అది కలిగే విధంగా చేస్తుంది. రైట్. ఇప్పుడు మనం చూస్తే 10, 11 వచనాల్లో మనం చూస్తే, మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును, మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయంలో నమ్మకముగా ఉండని ఎడల సత్యమైన ధనము ఎవరు మీ వశము చేయును అంటున్నాడు. ఏంటి దీనికి దీనికి లింక్ ఏంటి చూడండి ఒకసారి. మిక్కిలి కొంచెంలో నమ్మకంగా ఉండేవాడు ఎక్కువలో నమ్మకంగా ఉంటాడు. అన్యాయపు సిరి విషయంలో నమ్మకంగా లేకపోతే సత్యమైన ధనం ఎవరిస్తారంటున్నాడు. అంటే దేవుడు నన్ను దీవించలేదు, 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 దేవుని ఆశీర్వాదం నేను చూడలేదు అని చాలామంది అంటూ ఉంటారు. కానీ తమకిచ్చిన దాంట్లో నుంచి దేవునికి దశంభాగం ఇవ్వటానికి, కొద్దిగా పరిచర్యకు సహకరించడానికి, దైవ సేవకులకి ఇవ్వడానికి చేతులు రావు చాలామందికి. అవునా కదా? ఆ మిక్కిలి కొంచెము ఇవ్వటములోనే నీవు నమ్మకంగా లేవు కాబట్టి ఇంకా ఎక్కువ ఇస్తే నువ్వేం నమ్మకంగా ఉంటావు అంటున్నాడు. నీకున్న దాంట్లో నుంచి ఆ కొద్దిగా ఇవ్వడము చేత కాకపోతే దేవుని దీవెన రాదు అని ఇక్కడ ఈ రెండు మాటలు చెప్తూ ఉన్నాయన్నమాట. మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. ఆ దశంభాగం ఇవ్వడమే చేత కాకపోతే, అది ఇవ్వడం లేదు అంటే మిగతా అన్ని విషయాల్లో కూడా అతడు న్యాయంగా ఉంటాడు అనే గ్యారంటీ లేదు. అసలు ఈ కొద్దిగా ఇవ్వలేని వాడు ఎలా దేవుని దీవెన ఎక్స్పెక్ట్ చేస్తాడు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది చూడండి. కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయంలో నమ్మకముగా ఉండని ఎడల, నీకు ఇచ్చాడు దేవుడు కొంత ధనము, నెలకు ఒక 50,000 శాలరీ ఇచ్చాడు, 1,00,000 రూపాయలు శాలరీ ఇచ్చాడు, 30,000 శాలరీ ఇచ్చాడు, 20,000 శాలరీ ఇచ్చాడు. దాంట్లో నుంచి 10% దశంభాగం తీసి దేవుని సేవకి ఇవ్వడం చేతకాకపోతే దేవుడు సిద్ధపరిచిన ఉన్నతమైన పొజిషన్, నువ్వు ఊహించిన దానికంటే ఎంతో గొప్ప పొజిషన్ దేవుడు నీకు ఇవ్వాలనుకున్నాడు. కానీ ఇచ్చిన దాంట్లో దశంభాగం ఇవ్వడం నీకు చేత కావట్లేదు. సో దేవుడు చూశాడు, అరే నేను ఇచ్చిన ఆ కొద్ది దాంట్లో నుంచి కొంత దశంభాగం తీసి ఇవ్వడం చేత కావట్లేదు, ఇంకా ఈ పెద్ద ఉద్యోగం ఎలా ఇవ్వాలి, ఈ పెద్ద ఆశీర్వాదం ఎలా ఇవ్వాలి, ఈ పెద్ద బిజినెస్ ఆఫర్ ఎలా ఇవ్వాలి, ఇంత గొప్పగా ఎలా దీవించాలి? ఆ చిన్న దాంట్లోనే నమ్మకంగా లేడు, రేపు ఇంత పెద్దగా ఆశీర్వదించినా కూడా నమ్మకంగా ఉంటాడని గ్యారెంటీ ఏంటి అని నీకొచ్చే దీవెన దేవుడు ఆపేసే అవకాశం ఉంది. ఆపేస్తాడు కూడా. ఎందుకంటే దేవుని యొక్క వాక్యమే సెలవిస్తుంది ఆ విధంగా. సత్యమైన ధనము అంటే నువ్వు కష్టపడి సంపాదించేది ఒక ఆశీర్వాదము, దేవుడిచ్చే ఆశీర్వాదం మాత్రం అంతకు అనేక రెట్లు ఉంటుందన్నమాట. నీ నమ్మకత్వాన్ని నువ్వు నిరూపించుకున్నట్లయితే, చిన్న చిన్న విషయాల్లోనే నువ్వు నమ్మకంగా ఉంటూ ఉన్నట్లయితే, చిన్న ఉద్యోగం ఉన్నప్పుడు, అంతకంటే పెరిగినప్పుడు, ఇంకా అంతకంటే పెరిగినప్పుడు, నీ యొక్క వ్యాపారం పెరుగుతూ ఉన్నప్పుడు, నీకున్న దాంట్లో వచ్చిన దాంట్లో దశంభాగాన్ని దేవుని సేవకులకు, దేవునికి, మందిరానికి ఇలా ఇస్తూ ఉన్నట్లయితే ప్రభు చూస్తాడు, అంతకు అనేక రెట్లు నిన్ను దీవిస్తాడు. ఎందుకంటే నువ్వు నమ్మకత్వాన్ని నిరూపించుకుంటూ ఉన్నావు కాబట్టి. కానీ అలా కాకుండా నేను ఎందుకు ఇవ్వాలి దశంభాగము, లేదంటే నాకు సరిపోవట్లేదు, లేదంటే వచ్చే నెల ఇస్తాను, ఆ తర్వాత ఇస్తాను, నెక్స్ట్ ఇయర్ నుంచి ఇస్తాను, ఇలా ఆయా సాకులు చెప్తూ ఇలా ఉంటూ నమ్మకత్వం చూపించుకున్నట్లయితే నువ్వు ఊహించిన దానికంటే, ఆశించిన దానికంటే ఎంతో ఉన్నతంగా ఉన్న దేవుని ఆశీర్వాదం అంటే సత్యమైన ధనం, దేవుని యొక్క కృపతో వచ్చేటువంటి ఆ మహోన్నతమైన ఆశీర్వాదం కూడా నువ్వు పొందుకోకుండా దాన్ని పోగొట్టుకునేటువంటి అవకాశం ఉంది, దాన్ని కోల్పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఈ దశంభాగాల గురించి, కానుకల గురించి చెప్తున్నప్పుడు ఇదేదో పాత నిబంధనది అని అనుకోవద్దు. ఎందుకంటే ఈ దశంభాగాల గురించి అబ్రహాము ధర్మశాస్త్రము రాకముందే ఒక మాట అక్కడ దేవుని దగ్గర నిబంధన చేస్తాడు. ఆదికాండము 14వ అధ్యాయం చూడండి, 18వ వచనం. మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవుని యాజకుడు. అప్పుడతడు అబ్రామును ఆశీర్వదించి, ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రాము ఆశీర్వదింపబడునుగాకనియు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడుగాకనియు చెప్పెను. అప్పుడతడు అన్నిటిలో ఇతనికి 10వ వంతు ఇచ్చెను. ఎప్పుడైతే షాలేము రాజు వచ్చి, ప్రభువైన యేసుక్రీస్తు వచ్చి అబ్రామును ఆశీర్వదించాడో షాలేము రాజు రూపంలో, అబ్రాము తనకున్న దాంట్లో అంత అన్నిటిలో ఇతనికి 10వ వంతు ఇచ్చెను అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఆ విధంగా ఇవ్వటం తర్వాత దేవుడు ప్రత్యక్షమై భయపడకుము, నేను నీ కేడెము, నీ బహుమానము అత్యధిక మగునని చెప్పటం మనం చూస్తాం. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవునికి నమ్మకంగా ఉండాలి. నమ్మకత్వం ఒట్టి మాటల్లో కాదు, క్రియల్లో చూపియాలి.
పరిశుద్ధతలో నీ యొక్క ఆత్మీయతను కాపాడుకోవడంలో చూపించాలి. అట్ the same time ఆర్థిక విషయాల్లో నమ్మకత్వం చూపించాలి. ఇచ్చిన దాంట్లో, దేవుడిచ్చిన దాంట్లో 10వ వంతు నమ్మకంగా దేవునికి ఇచ్చేటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నప్పుడు దేవుడు నువ్వు ఊహించిన దానికంటే, ఆశించిన దానికంటే అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. ఇంకా సామెతల గ్రంథంలో అయితే నీ ఆస్తిలో భాగమిచ్చి యెహోవాను ఘనపరచుము అంటుంది. కాబట్టి ఎంతకాలం ఈ భూమి మీద ఉంటారో తెలియదు. కాబట్టి ఉన్నప్పుడే నీవు పరలోకంలో ధనాన్ని సంపాదించుకునేందుకు ప్రయత్నించి ఆ విధంగా ప్రభుకు, ఆ దేవుని సేవకు విస్తారంగా ఇచ్చి విస్తారమైన దీవెనలు సంపాదించుకుందాం. మీకు విషయం తెలుసా? నేను దైవ సేవకుణ్ణి కదా. నేను దైవ సేవకుణ్ణి. నేను కూడా సేవకులకు ప్రతి నెల నాకు చేతనైనంత కానుక ఇస్తూ ఉంటాను కొంతమంది సేవకులకు. ఎందుకంటే నాకు తెలుసు అందులో దీవెన ఉందని. దైవ సేవకులకు మనం ఇవ్వటంలో దీవెన ఉన్నది అనే విషయం నాకు తెలుసు కాబట్టి ప్రతి నెల నాకు తెలిసిన కొంతమంది సేవకులకు నేను కానుక ఇస్తూ ఉంటాను. తద్వారా దేవుని దీవెన, సమృద్ధి నా జీవితంలో నేను అనుభవిస్తూ ఉన్నాను. ఫైనాన్షియల్గా అల్లకల్లోలం అనేది జరగదు దేవునికి ఇవ్వడం ద్వారా. నువ్వు దేవునికి ఇస్తూ ఉండటం ద్వారా ఆర్థికంగా నువ్వు అల్లకల్లోలమయ్యే పరిస్థితులు రావు. దేవుడే నీ యొక్క ఆర్థిక పరిస్థితులన్నింటినీ ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకొని నీకు కావలసిన సమృద్ధిని అనుగ్రహిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు విన్నటువంటి నీవు ఇది మొదలుకొని నమ్మకంగా ఉండేందుకు తీర్మానం తీసుకో. ఆర్థిక విషయాల్లో కూడా, కానుకల విషయాలకు నమ్మకంగా ఉండి, దేవునికి ఇవ్వడంలో నమ్మకంగా ఉండి, ఇంకను అనేకమైన దీవెనలు ఆయన యొక్క కృప చొప్పున నీవు అనుభవించు. ప్రభు నిన్ను గొప్పగా దీవించి ఆశీర్వదించి నిన్ను నీ కుటుంబాన్ని కాపాడునుగాక. ఆమేన్.